హలో, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి.
Republic TV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు మన చర్చా కార్యక్రమం ఏంటంటే, తెలంగాణ ఎందరో మహానుభావులు ఎంతో మంది కృషి, తొలి తొలి దశ ఉద్యమము, మలిదశ ఉద్యమం. మలిదశ ఉద్యమంలోనైతే మనం చూసినాం, తొలిదశ ఉద్యమాన్ని మనం చూడలే. ఇప్పుడు ఉన్న ఈ పార్టిసిపెంట్ ముగ్గురం కూడా మనం తొలిదశ ఉద్యమం ఎట్లా జరిగింది ఏందనే చూడదు, కాకపోతే చరిత్రలో చదువుకున్నాం ఇట్లా జరిగింది అట్లా జరిగిందని. సో అవన్నీ కూడా అంటే దశాబ్దాల కళ ఇది తెలంగాణ. తెలంగాణ దశాబ్దాల కళను మలిదశ ఉద్యమంలో ఒక్కడై పిడికిలు బిగించి శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి సిద్దిపేటలో గర్జించి ధీరులైనటువంటి అప్పటికి రాజకీయ ఉద్దండులు ఎవరెవరంటే రాజశేఖర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడులను ఎదుర్కొని వాళ్ళ మనీ పవర్ను, మజిల్ పవర్ను అన్నిటిని ఎదుర్కొని ఒక బక్కపలుచని మనిషి కేసీఆర్ గారు ఆనాడు ప్రారంభించినటువంటి తెలంగాణ ఉద్యమం ఎలా దశ దశలా విస్తరించిందో, విశ్వవ్యాప్తమైందో, అందరినీ సబ్బండ వర్గాలను ఎలా ఏకం చేసిందో, నై తెలంగాణ అన్నటువంటి మజ్లిస్ కమ్యూనిస్టులు, బీజేపీ వాళ్ళను, తెలుగుదేశం వాళ్ళను కూడా లాస్ట్కి జై తెలంగాణ అని కొట్టించింది. మొత్తం జాతీయ రెండు జాతీయ పార్టీల మెడలు వంచి, కాంగ్రెస్ ఇటు బీజేపీ రెండింటి మెడలు వంచి తెలంగాణ తీసుకొచ్చిన మన బాపు, మన తెలంగాణ ప్రదాత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఇలా కేసీఆర్ గారికి గత రెండేళ్ల నుంచి రాజ్యం చలాయిస్తున్నటువంటి, అంటే ఆరు గ్యారెంటీలను ఏదేదో గారడీ చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సమస్యలను విస్మరించి కేసీఆర్ గారి కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ పాల్పడుతూ, ఎందుకంటే ప్రజలు మర్చిపోయేటట్టు చేయడం. చూడండి, కేసీఆర్ గారికి నోటీసులట, కేటీఆర్ గారికి నోటీసులట, హరీష్ రావు గారికి నోటీసులంట, ఇలా అని రోజు ఒక నిత్యం ఒక ఆ ఉద్రేకపూరితమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి ప్రజా సమస్యలను పక్కదారి పట్టించి రాజ్యం ఏలాలని చూస్తున్నారు. ఇప్పటివరకు రెండు సంవత్సరాలు అదే టైం పాస్ చేసి రెండు సంవత్సరాలు అక్షరాల రెండున్నర లక్షల కోట్ల అప్పులు పట్టుకొచ్చారు. ఒక్క ప్రాజెక్ట్ పట్టలే, ఒక్క ఇటుక పెట్టలే, ఒక ఏమి చేయలే, ఏమి చేయలే. ఇస్తానన్న హామీలన్నింటి కూడా తుంగలో దొక్కిరు. రుణమాఫీ అంతంత మాత్రమే. రైతు బంధు కేసీఆర్ గారు టంచనగా వేస్తే రైతు భరోసా ఆయన పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పి లాస్ట్ పన్నెండు వేలు అని చెప్పి అరకొర, అంటే ఇప్పటికి రెండు మూడు సార్లు ఎగ్గొట్టిర్రు. ఈయన ఇప్పుడు డిసెంబరులో వేయాల్సినది ఇప్పుడు ఫిబ్రవరి దాకా అతి గతి లేదు. అన్ని తులం బంగారం అన్నారు, స్కూటీలు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, అన్ని గప్కాలు కొట్టి రాజ్యానికి రాజ్యాధికారం సాధించి ఇలా క్యాబినెట్ మంత్రులే స్కామ్లో కోల్ కుంభకోణం అయితేంది, ఎక్సైజ్ కుంభకోణం అయితేంది, హెచ్ఎల్పి కుంభకోణం అయితే ఇటువంటి వాటిల్లో ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళు వాళ్ళే తన్నుకుంటున్న వైనాన్ని చూస్తున్నాం. ఈ అన్నిటిని ఓవర్కమ్ చేస్తూ ప్రజా వ్యతిరేకతను డైవర్ట్ చేయడం కోసం డైవర్షన్ పాలిటిక్స్ పాల్పడుతున్నారు. దీని మీద చర్చా కార్యక్రమంలో మా తోటి ఎన్ఆర్ఐ సోదరులు భాస్కర్ పిన్నా గారు, అదేవిధంగా రజనీకాంత్ గారు అట్లాంటా నుంచి, భాస్కర్ పిన్నా గారు ఫిలడెల్ఫియా నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు.
దీని మీద మీ ఒపీనియన్ చెప్పండి. ఇవాళ కేసీఆర్ గారు తెలంగాణ ప్రదాతకి ఇచ్చిన సిట్ నోటీస్ మీ ఒపీనియన్ చెప్పండి. భాస్కర్ గారు మీరు చెప్పండి తమ్ముడు.
Thank you Tirupati అన్న for giving a opportunity. First of all Republic T V viewers కి భాస్కర్ పిన్నా ఫ్రమ్ యుఎస్ఏ నుంచి. సో ఈరోజు రాదు అన్న తెలంగాణను తీసుకొచ్చి చావునోట్లో తలను పెట్టి రాదు అన్న తెలంగాణ తీసుకొచ్చి తెచ్చిన తెలంగాణను గత రెండు రెండు పర్యాయాలు కేసీఆర్ గారి ప్రభుత్వంలో అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడిపిస్తూ దేశానికి ఒక ఆదర్శంగా నిలిపిన మన బాపు కేసీఆర్ గారు ఈరోజు వారు సిట్ నోటీసులు ఇవ్వడం అనేది ఒక ఎన్ఆర్ఐగా నేను ఖండిస్తున్నాను. ఆ సిట్టు వ్యవహరించిన తీరును కూడా నేను ఖండిస్తున్నాను. మీరు ఆ కేసీఆర్ గారిని కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇచ్చేసి వారి యొక్క మనోధైర్యాన్ని మీరు దూరం చేస్తారనుకోవడం అది చాలా తప్పు. కేసీఆర్ గారు ఒక మహానాయకుడు, ఉద్యమ బిడ్డ, రాదు అన్న తెలంగాణని పిడికిలెత్తి అందరినీ అందరినీ సమూలంగా అందరినీ ఒక మిలియన్ మార్చ్ లాగా ఒక చేసి రాదు అన్న తెలంగాణ తీసుకొచ్చిన ప్రదాత, తెలంగాణ ప్రదాత. అలాంటి బాపు గారిని ఈరోజు సిట్ విచారణ పేరంగా ఆ రాజకీయ కక్ష సాధింపు చర్యలుగానే నేను ఒక ఎన్ఆర్ఐగా చూస్తున్నాను. ఇప్పటికైనా కూడా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, మీరు ఇచ్చిన హామీల మీద ఫోకస్ చేయండి. మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి. తెలంగాణను ఒక అభివృద్ధి పథంలో నడిపించడానికి మీరు ప్రయత్నం చేయండి. అంతేగాని మీరు కక్ష సాధింపు చర్యలతో మీరు కేసీఆర్ గారి మనోధైర్యాన్ని మీరు ఏమి ఏమి కించిత్ కూడా మీరు ఏమి చేయలేరని చెప్పేసి నేను ఒక ఎన్ఆర్ఐగా మీ ముందుకు వచ్చి చెప్పదలుచుకున్నాను.
That's true, that's true. మరొక పార్టిసిపెంట్ మన రజనీకాంత్ అట్లాంటా నుంచి ఉన్నారు. రజనీకాంత్ మీరు చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి. ఇవాళ తెలంగాణ ప్రదాత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఏది ఇచ్చింది, దాని మీద మీ స్పందన ఏంటి?
యా తిరుపతి రెడ్డి గారు, ఫస్ట్ రిపబ్లిక్ టీవీ వ్యూయర్స్ కి ఆ, ధన్యవాదాలు. సో మా మేము బీఆర్ఎస్ యుఎస్ఏ నుంచి ప్రతినిధిగా మాట్లాడుతున్నాము, ఎన్ఆర్ఐ శ్రేణులం. సో కేసీఆర్ గారు రానన్న తెలంగాణని తెచ్చి ఆ, మలిదశ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి రానన్న తెలంగాణను తెప్పించి ఈ పక్కపలిచినోడు తెలంగాణను ఏమి తెప్పి ఆ, తీసుకొస్తాడు అని చెప్పి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసి ఎన్ని ఆ అడ్డంకులు సృష్టించిన కేసీఆర్ గారు తెలంగాణని ఆ, స్- తీసుకొచ్చి అభివృద్ధి పథంలో పది సంవత్సరాలు, పది సంవత్సరాలు కూడా కాదు, అందులో ఆ ఆ రెండు సంవత్సరాలు కొ- కరోనా చేపట్టి పోయింది. ఆరు సంవత్సరం ఆరు నెలలు మొత్తం యాజ్ పర్ చూస్తే ఏడు సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా నిలిపి ఆ, ఇంత అభివృద్ధి సాధించిన తెలంగాణని ఇవాళ బాబు కేసీఆర్ గారు కి సిట్ నో నోటీసులు ఇవ్వడం అనేది ఆ, చాలా దురదృష్టకరం. సో దీని వల్ల మేము ఆ, KCR గారికి సిట్ నోటీసులు ఇవ్వడం అంటే తెలంగాణ ఆత్మగౌరవానికి, తెలంగాణ ప్రజలకు కూడా ఇచ్చినట్టే సిట్ నోటీసులు. ఎందుకంటే తను రాష్ట్రం కోసం, రాష్ట్రం బాగుండాలని పోరాడాడు, రాష్ట్రం కోసం కొట్లాడాడు, రాష్ట్రం కోసం ఎన్నో చేశాడు. కానీ ఇవాళ తెలంగాణ ప్రజలు మళ్ళా ఒక అడుగు ముందు, అప్పుడైతే తెలంగాణ కోసం రా కేసీఆర్ గారు ఒక్కడై వచ్చి ఒక్క అడుగు ముందుకేసి తెలంగాణ తెచ్చి ధీరోదాత్తుడైన మన జాతిపిత కేసీఆర్ గారికి వాళ్ళ సిట్ నోటీసులు ఇవ్వడం అనేది తెలంగాణ ప్రజానికానికి అవమానకరం. సో మళ్ళీ ఒక అడుగు ఒక అడుగు ముందుకేసి తెలంగాణ ప్రజలు మళ్ళీ ఒక అడుగు ముందుకేసి కేసీఆర్ కోసం మిలియన్ మార్చ్ చేసి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో మళ్ళీ మన అధికారం చేపట్టాలని మన మన మనసారా ఆకాంక్షిస్తున్నాం.
ఇంకొకటి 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 రజనీకాంత్ భాస్కర్, ఇంకొకటి ముఖ్యమైన విషయం ఇక్కడ మనం థింక్ చేయాలి. ఏదన్నా ఆర్థికంగా ఒక అంటే అంటే నష్ట అంటే లావాదేవీలు జరిగి తెల కేసీఆర్ గారి లబ్ధి పొందిరంటేనో, లేకపోతే కేటీఆర్ గారు లబ్ధి పొందిరంటేనో, అదేవిధంగా హరీష్ రావు గారు లబ్ధి పొందింటేనో ఆ కుటుంబం మీద మీరు విచారణ వేసుకొని చేస్తే ఓకే. వీళ్ళు అది కూడా చేసిండ్రు, ట్రై చేసిండ్రు. ఏమని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిండ్రంటే ఎక్కడ ఇరికించాలా, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజ్యం ఏలుతున్నటువంటి దాంట్లో ప్రధాన నాయకులంతా జైలు పోయిన వాళ్ళే కొన్ని కొన్ని కేసులలో ఇరుక్కొని. అదేవిధంగా కేసీఆర్ గారిని కూడా ఇబ్బంది పెట్టాలి. ఇబ్బంది పెట్టాలంటే మ్యాక్సిమం ట్రై చేసారు.
అంతే.
కాళేశ్వరం కుంభకోణంలో ఏదో ఏదో కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో ఏదో కుంభకోణం జరిగిందని, లేకపోతే ఏదో ఫార్ములా ఈ దాంట్లో ఏదో జరిగిందని చెప్పి ఇంకేదో జరిగిందని చేసారు. కానీ ఎక్కడ ఏడా ఎటువంటి ఏది జరగలేదు. ఎందుకంటే కేసీఆర్ గారు అనే వ్యక్తి ఆయన డబ్బుల కోసం పనిచేయలే, ఆస్తుల కోసం పనిచేయలే. ఆయన ఎప్పుడు కూడా తెలంగాణ తెలంగాణ తెలంగాణ, తన ప్రాణం తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం కోసం పోరాటం చేసిండు. పోరాటం చేసి సాధించిన తెలంగాణ దేశంలో అగ్రహారం నిలబెట్టి మేము చేసిన పోరాటం కరెక్ట్, తెలంగాణ ఏ విధంగా అణిచివేతకు గురైంది తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు, తెలంగాణ వచ్చిన తర్వాత మా వనరులు ఎంత బాగున్నాయి, మా యొక్క మానవ మా మా దగ్గర పనిచేసేటువంటి మనుషులు ఉన్నారు. ఇంతకుముందు వీళ్ళంతా ఆంధ్ర వాళ్ళు ఎట్లా చిత్రీకరించారు, తెలంగాణ ప్రజలు కష్టపడరు, తెలంగాణ ప్రజలు ఏదో వ్యసన వ్యసన పరులు అది ఇదని రాంగ్ చిత్రీకరించారు. అది కాదు, తెలంగాణ ప్రజలు చాలా కష్టపడతారు అని. అందుకే రైస్ బౌల్ ఆఫ్ ఇండియా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ దాటిపోయి తెలంగాణ అగ్రగామిగా ఉంది వరి పండించడం లోపల. అంటే ఇరు అసలు కరెంటు పోతుంది, ఏది రాదు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్లు అన్నింటినీ కూడా ఓవర్కమ్ చేస్తూ కేసీఆర్ ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇవ్వడము, ప్రాజెక్టులు కట్టి ప్రతి ఎకరాకు నీరు ఇవ్వడము, ప్రతి ఇంటికి తాగునీరు ఇవ్వడము, ఇవన్నీ అంటే దేశం ప్రపంచంలోనే డైరెక్ట్ రైతు అకౌంట్లో పైసలు పడడం అనేది ఏదైతే ఉందో రైతు బంధు అనేది ప్రపంచంలోనే తెలంగాణ గవర్నమెంట్ తీసుకొచ్చింది. అటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేసిన టంచన్గా పైసలు వేసి ఇవన్నిటిని చేసినటువంటి కేసీఆర్ గారిని ఎట్లా అప్రతిష్ట పని చేయాలని చెప్పేసి చాలా చేశారు, ఎక్కడ సక్సెస్ కాలేదు. లాస్ట్కు ఇది ఒక పనికిమాలిన లొట్టపీస్ కేసు, ఈ టెలిఫోన్ కుంభకోణం అని, టెలిఫోన్ ట్యాపింగ్ అనేది ఒకటి తీసుకొచ్చి పెట్టారు.
KCR గారు టీవీ నైన్ వేదికగా రజనీకాంత్ గారు అడిగితే స్వయంగా చెప్పిండు, ఏందా టెలిఫోన్ ట్యాపింగ్? ప్రతి ప్రభుత్వానికి గూఢాచార వ్యవస్థ అనేది కామన్ ప్రాక్టీస్, ప్రపంచంలో ఏ దేనికైనా ఉంటది. రోజు పొద్దున్నే ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ వస్తారు, ముఖ్యమంత్రి గారిని కలుస్తారు, మంత్రులను కలుస్తారు, నివేదిక ఇస్తారు. ఇలా ఇలా జరుగుతుంది సార్, ఇలా ఇలా జరుగుతుంది, అక్కడ ఏదో కుంభకోణం జరిగేటట్టుంది, ఇక్కడ ఏదో ఎమ్మెల్యేల కొనుగోలు జరిగేటట్టుంది, ఇక్కడ ఏదో ఉగ్రవాద దాడి జరిగేటట్టుంది చెప్తే దాని మీద మీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారంటే ఓవరాల్గా మౌఖికంగా ఆదేశాలు ఇస్తారు, ఎటువంటి నా పాలనలో జరగడానికి వీల్లేదు, మీరు తగిన చర్యలు తీసుకోండి అంటాడు. అంటే మీ ఇన్వెస్టిగేషన్ మీ పద్ధతిలో చేసుకోండి. నేను కేసీఆర్ గారు ఏదో మైకులు మైక్రోఫోన్లు పెట్టుకుని విన్నట్టు, కేటీఆర్ గారు విన్నట్టు ఇవన్నీ తంబునేలు చేసి ఈ ఈ యొక్క లపంగి ప్రచారం అంతా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. ఇది తప్పు. ఎందుకంటే కేసీఆర్ గారు రేపు లా రేపు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది అనుకో, ఎవరిని అంటారు? ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారయ్యా, మీ నిఘా వ్యవస్థ ఏంది, మీ యొక్క ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తా ఉంది, ఇలా బాంబు దాడి జరిగింది, ఇలా ఎమ్మెల్యేలు కొనుగోలు జరుగుతుంది, ఇలా కుంభకోణం జరుగుతుంది అంటారు. కాబట్టి అవన్నీ నివారించడం కోసం ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తారు స్పష్టంగా, మీదైన రీతిలో ఇన్వెస్టిగేషన్ చేయండి. అందులో వాళ్ళు టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తారా, వాళ్ళు ఇంకేం చేస్తారా అనేది పోలీస్ ఆఫీసర్లకు సంబంధించిన అంశం.
అరే! అరే!
దీని
కాదే, రా రాదు అన్న తెలంగాణ తీసుకొచ్చి తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రభుత్వము రెడీ అవుతున్న సిద్ధంగా తెలంగాణ ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి చంద్రబాబు నాయుడు గారు చేశారు. చేయలేదా?
అదే కదా, బ్రీఫ్ మీ అనేది ఎట్లా రికార్డ్ అయింది, Stephenson వ్యవహారం ఏ విధంగా నమోదైంది, ఇవన్నీ టెలిఫోన్ సంభాషణలు విన్నారా, ఇంకేం చేశారా, పోలీస్ ఆఫీసర్ ఏం చేశారు, పోలీస్ ఆఫీసర్లకు సంబంధించిన విషయం.
నలభై లక్షలు నలభై లక్షల ఆన్ the record.
అది ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు?
అది.
అప్పటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఏం చేస్తారంటే ఇలాంటి ఏం జరగకుండా మీరు నివారణ చర్యలు చేపట్టండి, మీరైన రీతిలో ఏం ఇన్వెస్టిగేషన్ చేసుకుని చేసుకొని చెప్పుంటారు.
కే
అది కామన్ ప్రాక్టీస్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేయట్లేరా? రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులు.
అరే!
ఇప్పుడైతే రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ అయితే సొంత మంత్రుల మీదనే ఫోన్ ట్యాపింగ్ అవుతుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు, కోమటిరెడ్డి గారు బాగా ఇన్సెక్యూర్ ఫీల్ అయ్యి వాళ్ళ యొక్క అనుయాయుల దగ్గర చెప్పుకుంటున్నట్టు వార్తలు వస్తా ఉన్నాయి.
సార్ కేసీఆర్ గారు శిఖరం ఎత్తు ఎదిగారంట. అప్పటికి అతన్ని తగ్గించడం ఎవరి వల్ల కాదది. నువ్వు ఏదో ఏదో మన లుట్టపీస్ కేసులు వేసేసి సార్ గారిని విచారించేద్దాం, విచారణ చేద్దాం అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కదా, అది మీకు బూమ్రాంగ్ అయిపోతుంది.
ఎవరి వల్ల కాదు.
తెలంగాణ ప్రజలు తెల
ఏమైతా తమ్ముడు, ఒక్కడు పిడికిలి మొదలు ఒక్కడితో స్టార్ట్ అయిన తెలంగాణ ఉద్యమం ఎక్కడికి పోయిందో చూసినాం కదా, ఎక్కడికి పోయిందో చూసినాం కదా.
ఎత్తిండు అన్న, సార్ ఎత్తిండు ఆల్రెడీ బయటకు వచ్చి.
రాదన్న తెలంగాణ తీసుకొచ్చిండు. ఇవాళ కేసీఆర్ గారు వెన్నంటి అరవై లక్షల అరవై లక్షల పార్టీ సభ్యత్వం ఉన్న బీఆర్ఎస్ పార్టీ సైన్యం ఉంది. ఇవాళ కేసీఆర్ అనే వ్యక్తి ఒక్కడి ఒక్క అరవై లక్షల మంది సైన్యం ఉంది తెలంగాణ బీఆర్ఎస్ పార్టీలో. యాక్టివ్ మొత్తమే మన మన పాపులేషనే, ఓటు హక్కు ఉన్న population two and half three crores, దాంట్లో అరవై లక్షల మంది యాక్టివ్ పార్టిసిపెంట్స్ ఉన్నారు, యాక్టివ్ కార్యకర్తలు ఉన్నారు.
ఫోర్ ఇప్పుడు యువత యువత కూడా కేసీఆర్ వెంట ఇప్పుడు ఎంత తప్పు చేశామని చెప్పేసి అని వాళ్ళు కూడా, యువత కూడా ఇప్పుడు వచ్చేసి టర్నర్ అవుట్ అవుతుంది.
అందరూ ఫీల్ అవుతున్నారు.
కేసీఆర్ గారిని అంత మంచి నాయకుడిని మేము వదులుకున్నామే, ఓకే, తినే కంచంలో నీళ్లు పోసుకున్నామే, తినే కంచంలో మట్టి పోసుకున్నామని చెప్పేసి ప్రతిరోజు ఆలోచించని రైతు లేడు. అలాంటి రైతు అలాంటి రైతును మహారాజుగా చేసిన మహా ఒక మహానాయకుడు కేసీఆర్ గారిపై మీరు చేసే ఈ రాజకీయ
సూర్యుని మీద సూర్యుని మీద ఉమ్మేసినట్టే కేసీఆర్ లాంటి మహానాయకుడు.
ఉమ్మేసినట్టే.
ఎందుకంటే ఇవాళ తెలంగాణ బీజేపీ లేదు, తెలంగాణ కాంగ్రెస్ లేదు, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు లేదు, తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షులే, తెలంగాణ ట్యాగ్ లేదు, అసలు తెలంగాణ రాష్ట్రమే లేదు కేసీఆర్ గారు పూనుకోకపోతే.
తెలంగాణ ట్యాగ్ లైన్ తీసుకొచ్చిందే కేసీఆర్ సార్. లేకపోతే
ఎంత తక్కువ చెప్పి చూపించాలని చూస్తున్నారంటే కేసీఆర్ గారిని. ఆయన ఒక్కడు చేసిండా? ఎంతమంది అమరులయ్యారు, ఎంతమంది ఉద్యమ, ఎంతమంది నాయకులు వచ్చారు, ఎంతమంది ముందుకు నడిచారు. సబ్బండ వర్గాలు సబ్బండ వర్గాలు ఏకం చేసిన వ్యక్తి ఎవరు? ఏకం చేసిన వ్యక్తి ఎవరు? అది మర్చిపోతే ఎట్లా? అంటే ఇప్పుడున్నారు తెలంగాణ ప్రజలు, అరవై ఏళ్ళ కింద కూడా ఉన్నారు తెలంగాణ ప్రజలు. మరి అప్పుడు సిద్ధించిన తెలంగాణలో కేసీఆర్ గారు ఉద్యమం ఎత్తుకున్నాక ఎందుకు వచ్చింది?
వీళ్ళది ఒకటే
సింపుల్ క్వశ్చన్ ఇది. అందరూ కష్టపడ్డాం, నిజమే, అందరం కష్టపడ్డాం. కానీ దీన్ని ముందుండి నడిపించిన వాళ్ళు ఎవరు? దీన్ని ఈ జాతిని మొత్తాన్ని ఐక్యం చేసిన వాళ్ళు ఎవరు?
రథసారథి ఇంపార్టెంటే.
రథసారథి ఇంపార్టెంట్ కదా.
రథసారథి.
ముందున్న నాయకుడే లేకపోతే వెనక ఉన్న వాళ్ళంతా చెల్ల చెల్ల చెల్లా చెదరవుతారు కదా.
ధైర్యాన్ని నింపాలా, ఇప్పుడు మనోధైర్యాన్ని నింపడాలా, ఎప్పటికప్పుడు మనోధైర్యాన్ని నింపడంలో కేసీఆర్ గారు కృషి అంతా ఇంత కాదు.
ధైర్యాన్ని నింపాలి కదా.
కేసీఆర్ గారు ప్రతి క్షణం అనుక్షణం ప్రతి అడుగు తెలంగాణ తెలంగాణ ప్రజల గురించే. అలాంటి నాయకుడు తెలంగాణ ప్రజలకి భారతదేశానికి ఉండడం చాలా అదృష్టమనే మనం చెప్పాలా.
ఆలోచించండు. సరే, ఏదో కల్లి బొల్లి కబుర్లు చెప్పారు.
సో ఇవాళ ఇవాళ తెలంగాణ ఇవాళ తెలంగాణ కోసం మనం కేసీఆర్ గురించి చాలా ఆ, బాగా మాట్లాడుతున్నాము. కానీ తెలంగాణ వెనకాల చాలా పెద్ద కుట్ర జరుగుతున్నది. దీని వెనకాల చాలా ఆ కుట్ర, ఆ కుట్ర ఏందనంటే వెనకాల సీఎం రేవంత్ రెడ్డి, ఆ, కాంగ్రెస్ ప్లస్ బీజేపీ వెనకాల ఉండి తెలంగాణ, ఆ, తె- ఆంధ్ర నుండి టీడీపీ, జనసేన, ఇటు అన్ని అగ- కొన్ని కులాల అడ్డు పెట్టుకొని మన తెలంగాణని అస్తిత్వపరచడానికి చాలా పెద్ద కుట్రలు జరుగుతున్నాయి. సో ఇది తెలంగాణ ప్రజలు గమనించి మనం నెక్స్ట్ టైం ఖచ్చితంగా కేసీఆర్ గారిని ముందడుగు వేయించి సీఎంని చేసి మళ్ళా ఆ, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకొని ఆ
I totally echo with Rajinikanth.
Rajit
ఇవాళ కుట్ర జరుగుతుందన్న నిదర్శనము ఆర్కే చిలుక పలుకులు. ఇవాళ ఏమంటున్నాడు?
యా ఆర్కే చిలక పలుకులు.
కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్. ఆ రోజులు పోయినాయి అంటే ఉద్యమం కాలం నాటి రోజులు పోయినాయి, ఇప్పుడు తెలంగాణ డిఫరెంట్ అంటే మాట్లాడుతున్నాయి. ఎట్లా డిఫరెంట్ అవుతుందిరా భయ్ ఆర్కే?
తప్పు అది
ఎట్లా డిఫరెంట్ అవుతుందిరా భయ్?
ఆర్కే
తెలంగాణ తెచ్చిన మహానాయకుడు రా భయ్, నువ్వెవడివి రా అసలు?
బ్రోకర్ బ్రోకర్ ఛానల్ పెట్టుకునేవాడు బ్రోకర్.
నువ్వు ఎప్పుడు కూడా నువ్వు నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ఎప్పుడు కూడా ఆంధ్ర పార్టీలకు, ఆ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు అడుగులకు మడుగులు ఎత్తేటోడివి.
రాధాకృష్ణ రాధాకృష్ణ నువ్వు తెలంగాణ కోసం
ఒకటే ఒకటి వీళ్ళు ఒకటి రజనీ ఆహ్, రజనీభాయ్ అండ్ ఆహ్, మన తిరుపతి భాయ్, మనం సీక్వెన్స్ ఆఫ్ ఎపిసోడ్ చూసుకుంటే అటు మహానాయకుడు ఎన్టీఆర్ గారిని క్యారెక్టర్ అసాసినేషన్ పార్వతి ఆహ్, ఆహ్, దాని పేరు మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేసి అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు రాజ్యాన్ని తీసుకున్నాడు.
నీకంటే ఇంతకంటే ఎక్స్పెక్ట్ చేస్తాం?
తర్వాత వైఎస్ఆర్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు. అటు జగన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుండు.
ఏ ఈడి బుద్ధి అది, ఆర్కే బుద్ధి అది.
ఇప్పుడు ఆ? ఆ? వాళ్ళ వాళ్ళ
ఎవరైతే గొప్ప నాయకులుగా ఉంటారో ఎన్టీ రామారావు కావచ్చు గారు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వారిద్దరిని ఏ విధంగానైతే ఇతని యొక్క చెత్త పలుకులతో, ఈ కొత్త పలుకులు కాదు చెత్త పలుకులతో ఏదైతే ఆ క్యారెక్టర్ను డ్యామేజ్ చేసే ప్రక్రియలో సక్సెస్ అయ్యిండు అక్కడ. కానీ ఇక్కడ ఈ కేసీఆర్, ఇక్కడ ఉన్నది ఎవరు? కేసీఆర్. కేసీఆర్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక
కేసీఆర్
ఒక మహా మహాశక్తి.
శక్తి, ఒక ప్రభంజనం. ఒక పిలిపిస్తే ఇలా అగ్నిగుండమైతే తెలంగాణ అగ్నిగుండమైతుంది. కానీ ఆయన అట్లా ఇవ్వడు, అలాంటి అనైతిక చర్యలకు పాల్పడడు.
అట్లా ఇవ్వడు.
ఉద్యమ కాలంలో పరుషంగా మాట్లాడండి కేసీఆర్ గారు, ఎందుకంటే అది ఉద్యమ నీతి, సక్సెస్ కావడం కోసం పరుషంగా మాట్లాడండి. కానీ గద్దెను ఎక్కిన తర్వాత రాజ్యం ఏలుతున్న సందర్భంలో చాలా ప్రశాంతంగా ఆన్ ఇదే సీమాంధ్ర ప్రజలు ఎంత ఇన్సెక్యూర్ ఫీల్ అయ్యారంటే కేసీఆర్ వస్తే ఎట్లుండదని వాళ్ళ కాలికి ముళ్ళు గుచ్చుకోనియకుండా ఇంత కాపాడుకున్నాడు. ఇవాళ హైదరాబాద్ ఒక నగరాన్ని చంద్రబాబు నాయుడు గొప్పలు చెప్పుకుని హైటెక్ సిటీ పెట్టండి, ఎంతో కొంత డెవలప్మెంట్ వచ్చిండొచ్చు. తర్వాత రాజశేఖర రెడ్డి ఇంకో లెవెల్ తీసుకువెళ్తే మళ్ళీ వచ్చిన కేసీఆర్ గారు వారిద్దరు చేసిన డెవలప్మెంట్ మించి తలదన్న రీతిలో కేటీఆర్ గారు ప్రత్యేక పర్యవేక్షణలు చేశారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు అయితే చెప్పుకోవాల్సి వస్తే నీ నేను చెప్తున్నా, నా నేను నా చిన్నప్పటి నుంచి చూసిన కరువు కాటకాలు, వర్షం వస్తే గాని విత్తనాలు వేయని పరిస్థితి ఏది.
బోర్లు బోర్లేసేది.
ఆ, ఇవాళ నడి ఎండాకాలంలో మత్తలు పోస్తున్నాయి భయ్, నడి ఎండాకాలంలో మత్తలు పోస్తున్నాయి.
బోర్లేసేసి అప్పులు పాలై అది. అరే అరే నా అరే
క్లియర్ కనపడట్లేదా? కంటికి కనపడట్లేదా? కళ్ళున్న ఆ మూసుకపోయినటువంటి మూర్ఖుల.
తి- తిరు- తిరుపతి భాయ్, పోలవరం ప్రాజెక్ట్ కేంద్రం టేక్ ఓవర్ చేసినా కూడా చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు కూడా పూర్తి చేసి జాతికి అంకితం చేయలేదు. అలాంటిది ఒక world lift world largest lift irrigation K C R గారు సకాలంలో పూర్తి చేసి రైతులను మహారాజులుగా చేసిండు. ఆ ఆ కమిట్మెంట్ అక్కడ తెలుస్తలేదా ఒకటి? ఆ, మన మన సెక్రటేరియట్ కట్టిండు, ఒక మహా కట్టడము.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సంవత్సరము పద్ పద్నాలుగు నెలల్లో మహా కట్టడాన్ని సెక్రటేరియట్
ఎట్లయినా ఎట్లయినా కన్న తల్లి కన్న తల్లి, పెంపుడు తల్లి సవతి తల్లి సవతి తల్లి.
సబ్జెక్ట్
ఇంటోడు మన తెలంగాణకు సంబంధించిన వ్యక్తి తెలంగాణ కోసం పోరాటం చేసి చావునోట తలబెట్టి తెచ్చిన కేసీఆర్ గారి చేతిలోనే తెలంగాణ సురక్షితం.
అరే
తెలంగాణ అటువంటి తెలంగాణ అగ్రగామి తెలంగాణను ఆయన ఆధ్వర్యంలో చూసినాం చూసినాం. ఎట్లాగూ చంద్రబాబు కన్సర్న్లో పనిచేసే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చంద్రబాబు గారి కన్సర్న్లో చంద్రబాబు ఇంట్రెస్ట్ కోసమే పనిచేస్తుంది. క్లియర్ చూస్తున్నాం. ఇవాళ జలదోపిడి జరుగుతూ ఉంది. ఇవన్నీ ఇప్పుడు కేసీఆర్ గారిని ఏదో తగ్గించి చూడడం అంటే తెలంగాణ తగ్గించి చూడడం. ఈ కార్యక్రమానికి నడుం బిగించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ కాదు, పచ్చ కాంగ్రెస్, తెలుగుదేశం కాంగ్రెస్, తెలుగుదేశం కన్సర్న్లో నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం.
పచ్చా కాంగ్రెస్
ఇప్పటికైనా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీ మిమ్ములను రాజకీయంగా అనగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
యూనిటీగా ఉండాలా? ఇదే
మీ మీద రోజుకో స్టోరీ వస్తుంది. మీరు చూడండి ఎట్లా స్టోరీ జీవన్ రెడ్డి గారు ఎట్లా క్షోభిస్తున్నాడో అంతకు మించిన కాంగ్రెస్ వాది ఎవడన్నా ఉంటారా?
బ్లాక్ మెయిలింగ్, బ్లాక్ వ్యవహారం చేస్తున్నారు. అది.
అంతకు మించిన కాంగ్రెస్ నాయకుడు ఇంకెవరు ఉంటారా? రే కేసీఆర్ గారి ప్రభుత్వం లోపల చచ్చి పీనుగైనటువంటి మీ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఆ మూడు జిల్లాల్లో ఆదిలాబాద్, నాలుగు జిల్లాల్లో ఆదిలాబాద్, మెదక్, నల్గొండ, సారీ మన నిజామాబాద్, కరీంనగర్ పట్టభద్ర స్థానం నుంచి ఎమ్మెల్సీగా గెలిచి తన స్వశక్తితో గెలిచి మీ కాంగ్రెస్ పార్టీ ప్రాణం పోసిన జీవన్ రెడ్డిని ఇవాళ ఒక జోకర్ను చేసే ప్రయత్నం చేస్తున్నారు. పార్టీ మారొచ్చిన బండి సారీ ఆ సంజయ్ కుమార్ను, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్నేమో ఎటు అటుగాడు ఆడనో మొగనో మొగగానో మాడానో తెలియనోని వాడు ఏ పార్టీ చెప్పుకోలేనో హీరోని చేసే ప్రయత్నం చేస్తున్నారు. చూడండి, కాంగ్రెస్ పార్టీలో అసలు సిసలు కాంగ్రెస్ వాదులను బొందబెట్టే కార్యక్రమం జరుగుతుంది.
అరే
ఇంకొకటి చూస్తే
సో
అరే కాంగ్రెస్ వాదులను కాదే,
చిన్నారెడ్డి గారు
సో
కాంగ్రెస్ పార్టీనే బొంద పెట్టాలనే ప్రయత్నం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రధానంగా తెలంగాణ వాదులను చిన్నారెడ్డి, డాక్టర్ చిన్నారెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ తెలంగాణ కోసం పోరాటం చేసిన యోధుడు డాక్టర్ చిన్నారెడ్డిని రాజకీయంగా బొందబెట్టిరు మహబూబ్నగర్ జిల్లాలో. మధు యాస్కి గౌడ్ అయితే కాంగ్రెస్ పార్టీ ఉన్నా కూడా తెలంగాణ తెలంగాణ నినదించిండు, ఒక బీసీ బిడ్డ, అతన్ని అనగదొక్కిరు. అతన్ని అతను ఎక్కడోడో అర్థం కాని పరిస్థితి పట్టుకొచ్చారు. ఈ రకంగా జోకర్లంతా హీరోలు అయ్యారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో.
ఈ
హీరోలను మొత్తం జీరోలు చేసే కార్యక్రమం చేశారు.
అరే
అసలు సీసలు కాంగ్రెస్ మనకంటే ఎక్కువగా అసలు సీసలు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు పోరాటం చేయాల్సిన సమయం వచ్చింది. పసుపు కాంగ్రెస్ అయిపోయింది. పసుపు కాంగ్రెస్ బొందబెట్టతేనే మీ కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా మనుగడ ఉంటుంది.
ప్రశ్న ఈ మంత్రులు ప్రశ్నించాలనే ప్రశ్నించాలా?
పొన్నం
ప్రశ్నించకుండా పోయి ఆ చెప్పేసి ఇప్పుడు మంత్రుల యొక్క ఫోన్లను కూడా ట్యాప్ చేస్తుండే ఈ మనిషి.
అవును అవును అవును
ఆ ఇప్పుడు దాన్ని దాని మీద సిట్ వేయాలా?
చేయాలి.
ఇప్పుడే అందిన సమాచారం, కేసీఆర్ గారి మన సిట్ విచారణ ముగిసింది. సో కట్టలు తెచ్చుకున్న అభిమానము, సో తెలంగాణ భవన్ నుండి బయటకు రానికుండా ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని, ఉద్యమకారులను వీళ్ళందరినీ రానియకుండా బారికేడ్లు పెడితే బారి బారికేడ్లు బద్దలు కొట్టి కేసీఆర్ గారిని నంది నందినగర్ నివాసానికి
ఆపుతే ఆగేదా రజనీకాంత్? అది ఆపుతే ఆగేది కాదు. ఇలా స్వచ్ఛందంగా ఇవాళ స్వచ్ఛందంగా తెలంగాణ వ్యాప్తంగా ఆ ఉద్రేకము, ఆ ఉద్వేగము పెసుకువచ్చి కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి ఇలా జై కేసీఆర్ జై కేసీఆర్ నినదిస్తున్నారు. ఇవాళ ఉత్సవ ఇవాళ మాట్లాడకూడదు కానీ మాట్లాడకూడదని పోసుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, పోసుకుంటున్నారు.
అరే కేసీఆర్ గురించి ప్రాణం ఇచ్చేటోళ్ళు ఉన్నారే. ఏ తిరుపతి భాయ్, తిరుపతి భాయ్ అండ్ రజనీ భాయ్ ఒకటి చెప్తున్నా, కేసీఆర్ గారిని టచ్ చేయాలంటే నాలుగున్నర కోట్ల ప్రజలను దాటి నువ్వు టచ్ చేయాలా?
అంతే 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 అంతే.
అర్థమైందా? నీకు ఆ ధైర్యం ఉందా?
లేదు, కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందండి.
లేదు, వాడికి లేరు.
ఇంకా ఇంకా ఇరవై ఏళ్ళ వరకు కాంగ్రెస్ పార్టీ ఊసెత్తరు తెలంగాణలో. ఈ రిఫ్లెక్ట్ ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో కనపడుతుందని నా నా ప్రగాఢ విశ్వాసం.
అదే మున్సిపల్ ఎలక్షన్స్ లో డైవర్ట్ చేయడానికి, తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ కి ఆ అదర్ పార్టీస్ నుంచి చేరికలు జరుగుతున్నాయి, చేరికలు జరుగుతున్నాయి.
ఇది డైవర్ట్ చేయడానికి చేసిరు కానీ డైవర్ట్ చేయడానికి చేసిరు కానీ ఈ ఉన్న ఉద్వేగాన్ని చూస్తుంటే ఈ మున్సిపల్ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీకి గడ్డు కాలం వచ్చిందనేది అనిపిస్తా ఉంది.
ఆ చేరికలను
ఇవాళ మంత్రుల మధ్య సమన్వయం లేదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొట్టుకుంటున్నారు. ఇదేంది అసలు సిసలు కాంగ్రెస్ వాళ్ళకును డూప్లికేట్ కాంగ్రెస్ వాళ్ళకు ప్రతి నియోజకవర్గాల ఘర్షణ వాతావరణం నెలకొంది. ఇక అన్నిటికీ మీ మించి ఇవాళ కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చి చాలా తప్పిదం చేసిండ్రు. దీని పరి కన్సిక్వెన్సెస్ చాలా సీరియస్ ఉంటాయి, చాలా సివియర్గా ఉంటాయి తెలంగాణ లోపల. కాంగ్రెస్ పార్టీ గాలి కొట్టకపోవడం మాత్రం ఖాయం. దీనిలో నంగనాచిలా వ్యవహరిస్తున్న బీజేపీకి కూడా ఇబ్బంది పరిస్థితే, నంగనాచిగా వ్యవహరిస్తున్న
తిరుపతి భాయ్ మరో ఉద్యమానికి మరో
కేసీఆర్
బీజేపీ కూడా ఇబ్బంది
ఉద్యమానే మ- మరో ఉద్యమానికి వనో తెలంగాణ మరో ఉద్యమానికి ఎంతో దూరంలో లేదు.
కేసీఆర్ గారికి భాస్కర్
సార్ ఆల్రెడీ బయటికి వచ్చి పిడికిలు ఎత్తిండు. ఆ పిడికిలు ఎత్తిన పిడికిలు ఎత్తిన చెయ్యి అది ఆగదిగా. ఇది ఒక ఆరంభం మాత్రమే. ఇక ముగింపు ఎట్లుంటది అని చెప్పేసి కాంగ్రెస్ మంత్రులకి, రేవంత్ రెడ్డి గారి ఊహకే వదిలేస్తున్నా. ఏబిఎన్ అనే ఛానల్, ఏబిఎన్ ఛానల్ ఏంటంటే ఆంధ్ర బాబు నాయుడు బ్రోకర్ ఛానల్ అది. ఓకే, ఏబిఎన్ అనేది ఆంధ్ర బాబు నాయుడు బ్రోకర్ ఛానల్ అది.
సో ఓవరాల్ గా కంక్లూజన్ ఏంటంటే మనం ఈరోజు ఒక గొప్ప చర్చా కార్యక్రమానికి తెరదీసినాం ఇవాళ.
సో ఇవాళ ఇవాళ
ఇది ఇట్నే కంటిన్యూ అవుతుంది ఇక నుంచి. మనం ముఖ్యంగా ఎన్ఆర్ఐస్ అనేటోళ్ళు చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఎందుకంటే ప్రతి ఎన్ఆర్ఐ తను పుట్టిన ఊరును, తను పు- తను ఉన్న కాన్స్టిట్యున్సీని ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితిలో ఉంటారు. ఎందుకంటే మనం ఇక్కడికి నాయకులు వచ్చినా, మనం ఇండియాకు పోయినా కూడా మన జేబులోంచి పైసలు తీసి ఖర్చు పెట్టే బాపతోళ్ళం మనము. మనం ఏ స్వార్థం ఉండదు, నిస్వార్థంగా మాట్లాడతాం. ఈ మనం ఇచ్చే మెసేజ్ తెలంగాణ కమ్యూనిటీలకు బాగా పోతుంది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ బాగా వాడుకుంది ఎన్ఆర్ఐలను. ఇప్పుడు మనం ఉద్యమ కాలంలో ఎన్ఆర్ఐలు ప్రముఖ పాత్ర పోషించారు. ఇప్పుడు మనము ఈ తెలంగాణ రక్షించుకోవడం కోసం మన నడుము బిగించాలి. ఇదే విధంగా మన చర్చా కార్యక్రమాలు చేయాలి. మన జాతిని, తెలంగాణ జాతిని జాగృతం చేయాలి. తెలంగాణ ప్రదాత బాపు కేసీఆర్ను మనం కాపాడుకోవాలి. ఆయన ఆయనే ఉంటేనే ఆ, చూస్తేనే మళ్ళా తెల గాడి తప్పిన తెలంగాణ మళ్ళా రైట్ పాత్రలోకి వస్తుంది.
ముఖ్యమంత్రి మూడోసారి ముఖ్యమంత్రిగా మన అందరం చూడాలా.
జై తెలంగాణ.
జై
చర్చలో పాల్గొన్న
జై తెలంగాణ, జై కేసీఆర్.
తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్, జై కేసీఆర్. Thank you.